హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు? మేము ఈ మధ్యన కాంచీపురం మళ్ళీ వెళ్ళామండి.
వీళ్ళందరూ ఓరిగై బయలుదేరుతున్నారు. Good morning, it's 6 o'clock in the morning.
Mahaswami వారి మణిమండపంలో భిక్షావందన కార్యక్రమానికి మా గ్రూప్ తరపున అక్కడ సౌందర్యలహరి పారాయణకి మేము వెళ్ళామండి. మామి అక్కడికి పిలిపించారు. మేమందరం వెళ్ళి పారాయణ చేయడానికి వెళ్ళాము. నిజంగా ఇలాంటి మంచి మంచి అవకాశాలని మా మామి కల్పించడం అంటే పూర్వజన్మలో ఎన్ని పుణ్య పూజలు చేశామో తెలియదు, కానీ ఇలాంటి అవకాశాలు మాకు కలుగుతున్నాయి. ఈ ప్రతిసారి నేను ఇలా చెప్పడం అనుకుంటున్నారు కదా, కానీ అది అతిశయోక్తి కాదండి, నిజమే. ఏం చేసామండి మేము అసలు? ఏదో నార్మల్గా అందరిలాగా చిన్న చిన్నగా ఇంట్లో పూజ చేసుకునే సామాన్య గృహిణులమే కదా మేము. కానీ ఇలాంటి అవకాశాలు ఎలా కలుగుతున్నాయి? మనం చేసే మంచి పనుల వల్ల, మంచి మనసుతో పాజిటివ్గా ప్రతిదాన్ని తీసుకోవడమే దీనికి కారణమని నేను అనుకుంటాను. మన మనసుకు నచ్చినవన్నింటినీ డబ్బుతో ఎప్పుడూ మనం కొలవలేము. కానీ మనకు ఏది ఇష్టమో, ఏది మనం నచ్చుతామో అనే దాన్ని భగవంతుడు మనం ఆ మార్గంలోకి తీసుకుపోయి దాంతో కనెక్ట్ చేస్తున్నాడు చూడండి. అది నిజంగా చాలా అద్భుతమే అనిపిస్తుంది. ఇలాంటివన్నీ నాకు చాలా ఇష్టం. కానీ నేను ఇంతవరకు ఎలా రాగలను? అది తీసుకొచ్చి ఆమె కనెక్ట్ చేస్తుంది చూడండి, అది నేను చాలా అదృష్టమో అసలు అవకాశమో తెలియదు. అమ్మవారు ఇలా గ్రహించి నా మనసుకి నచ్చినవి నాకు ఇస్తుందంటే నిజంగా నేను ఎన్ని జన్మల్లో చేసుకున్న పూజా ఫలమో తెలీదు, ఈ జన్మలో ఇలా తీరుతున్నాయి అని అనుకుంటా. ఇదంతా కూడా మా గురువుగారి అనుగ్రహమేనండి, అంతకంటే అసలు ఏమీ లేదు. అలాంటి గురువును కూడా నాకు తీసుకొచ్చి అమ్మవారు ఇలా కనెక్ట్ చేశారు. ఆవిడ ద్వారా నాకు అన్నీ నా మనసుకు నచ్చినవన్నీ జరిగేలా చేస్తున్నారు. నిజంగా ఎంత పుణ్యం చేసుకున్నానమ్మా. జగద్గురు శంకరాచార్యుల వారి ఆశీర్వాదం, అనుగ్రహం మాకు నిండుగా ఉన్నాయి అని అనిపించింది. ఇంకా అక్కడ చిన్నపిల్లలు వేదం నేర్చుకునే పిల్లల్ని చూసాము. అవి చూసి చాలా ముచ్చటేసింది. అలాగే దాని తర్వాత గోశాల కూడా ఉంది. అక్కడ గోశాలకు వెళ్ళి గోవులను దర్శించుకొని మఠ పెద్దల వాళ్ళ దర్శనం చేసుకున్నాము. వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. వాళ్ళు చేసే పూజా కార్యక్రమం అంతా తిలకించామండి. చాలా బాగా అనిపించింది. ఇంకా పిల్లలంతా సాంస్కృతిక కార్యక్రమాలు బాగా జరిగాయి, చూడండి. ఇలా చిన్న చిన్న పిల్లలు ముద్దు ముద్దుగా ఎంత బాగా పాటలు కూడా పాడారు. అలా ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో వస్తాను. అందరికీ ధన్యవాదాలండి.